గేదెలు ఫస్ట్ డైరీ పెట్టేటప్పుడు మీరు తీసుకుంటే గేదెలు క్వాలిటీ ఉండాలండి. క్వాలిటీ ఉంటేనే రేపు మీరు అమ్ముకునేటప్పుడు రీసేల్ రీసేల్ చేసేటప్పుడు మీకు రేట్ అనేది వస్తుంది. మినిమం మనం రోజువారీకి వచ్చి గేదెలకి మినిమం మూడు కేజీలు అయితే దానా కన్ఫర్మ్ గా పెట్టాలండి. ఉదయం మూడు కేజీలు, సాయంత్రం మూడు కేజీలు కన్ఫర్మ్ గా దానా హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలండి గేదెకి వచ్చి. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి మనది. మన dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మన దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ ముర్రాజాత్ గేదెలు, ఏ వన్ క్వాలిటీ గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి. రైతులకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ dairyfarm వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అలాగే గేదెల రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉందండి. గేదెల పాలు విషయానికి వస్తే ఒక రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్ల milk కెపాసిటీ గేదెలు మన డైరీలు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్ గా ఉంటాయి. అలాగే నా దగ్గర ఎప్పుడు కూడా పది పదిహేను గేదెలు డెలివరీ అవిన గేదెలు ఉంటాయండి. మీరు నా దగ్గరికి వచ్చినట్టు అయితే ఈనేసిన గేదెలు ఉంటే మీరు రెండు మూడు పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళండి. అలాగే డెలివరీ అవ్వని గేదెలు ఉంటే కనుక మీకు బొడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ పాలుకి కానీ ఇరవై ఇరవై ఐదు రోజులు నేను గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. మీ ఇంటికి వెళ్ళాక రొమ్ము ప్రాబ్లం వచ్చినా బొడ్ల మై వచ్చినా ఒకవేళ నేను చెప్పిన పాలు అవ్వకపోయినా కూడా మేము గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్దండి. ఆ గ్యారంటీ అయితే మా లావరాజ్ dairyfarm నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుద్ది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఒకటి నుంచి ఐదు గేదెలు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఐదు గేదెలు దాటి తీసుకుంటే నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. మీ మీ డైరీ వరకు మీ డైరీలో దిగే వరకు కూడా నాదే బాధ్యత ఉంటుంది. మీకు ఒక పది గంట గేదెలు తీసుకున్నారనుకోండి ఎవరన్నా ఒక వర్కర్ని కూడా ఇచ్చి నేను మీ డైరీకి పంపిస్తానండి. మీ డైరీలో గేదెలు దిగాక నా వర్కర్ మళ్ళీ రిటర్న్ రావడం అనేది జరుగుద్ది. మీకు గ్యారంటీ విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉంటుందండి. ఒకసారి నా డైరీలో గేదెలు చూడండి. నా దగ్గర అన్ని కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. మీడియం క్వాలిటీ గేదెలు అనేవి నా డైరీలో ఎప్పుడు కూడా తీసుకురానండి నేను. ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే మనకి milk అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుందండి గేదె అనేది. క్వాలిటీ చూసారు కదండి, murra టాప్ క్వాలిటీ అండి, బాగా హెవీ సైజ్ ఇది. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్ల milk కెపాసిటీ గేదండి. ఇది ఒక రోజుకి పద్దెనిమిది లీటర్లు ఇస్తుంది. ఇది క్వాలిటీ హెవీ సైజు. ఇంకా టెన్ డేస్ టైం ఉంది, ఇంకా డెలివరీ అవ్వలేదు గేదె. అటర్ క్వాలిటీ కానీ గేదె కానీ రొమ్ము మేడం కూడా చూడండి గేదెకి రొమ్ముకి రొమ్ముకి గ్యాప్ అనేది ఉంటది. బాగా టాప్ క్వాలిటీ అండి గేదె. ఇది ఇంకా ట్వంటీ డేస్ టైం ఉందండి. murra టాప్ క్వాలిటీ, బాగా హెవీ సైజ్, హెవీ బాడీ. పూటకు పది లీటర్లు ఇస్తుంది గేదె ఇది. ఇది బన్నీ అండి. ఇది ఇది కూడా టెన్ డేస్ టైం ఉంది. బాగా టాప్ క్వాలిటీ గేదె, బాగా హెవీ బాడీ. ఇది కూడా మనకి పదిహేడు పద్దెనిమిది లీటర్లు పాలు ఇస్తుంది గేదె ఇది.
ఇది కూడా టాప్ క్వాలిటీ గేదండి. ఇది కూడా బన్నీయే గేదె, టాప్ క్వాలిటీ గేదె. ఇంకా టెన్ డేస్ టైం ఉంది. బాగా టాప్ క్వాలిటీ. ఇది మనకి పదహారు లీటర్ల పాలు అనేది ఇస్తుంది. ఇది murra అండి, murra టాప్ క్వాలిటీ. ఇది బాగా heavy size. Ten days time ఉంది, మంచి పాలు అవుద్ది. పాలు విషయానికి వస్తే కనుక hundred to hundred percent guarantee ఉంటుందండి. నేను రైతు సోదరులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, గేదెని తీసుకునేటప్పుడు మంచి గేదెని, క్వాలిటీ గేదెని తీసుకోండి. నేను రైతులందరికీ చెప్పేది ఏంటంటే ఒకటే, గేదెని కొనుక్కునేటప్పుడే మనం క్వాలిటీ గేదెని తీసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటున్నారంటే పాలుని పెట్టి రేట్ ఉంటుంది అనుకుంటున్నారు. పాలుని పెట్టి అయితే రేట్ అనేది ఉండదండి. మన గేదె క్వాలిటీని పెట్టి రేట్ ఉంటుంది. ఆ క్వాలిటీ ఉంటేనే మనకు పాలు ఇస్తుందండి. క్వాలిటీ లేకపోతే పాలు అనేది ఇవ్వదు. ఎందుకంటే క్వాలిటీ లేని గేదె మనకి పాలు ఇచ్చినా కూడా వేస్ట్ అండి ఈ రోజుల్లో. ఈ రోజు మనం ఒక పది గేదెల్ని ఒక పన్నెండు లక్షలు పెట్టి మనం డైరీ పెడుతున్నాము అంటే రేపు రీసేల్ వాల్యూ మనకి ఏదో సమ్ ప్రాబ్లం వచ్చి మనం గేదెని రీసేల్ చేసేద్దాం అనుకునేటప్పుడు మీకు ఒక సెవెంటీ పర్సెంట్ అమౌంట్ అనేది వచ్చేయాలండి గేదెల మీద. మీరు తీసేద్దాం అనుకునేటప్పుడు. అలా తీసేద్దాం అనుకునేటప్పుడు సెవెంటీ పర్సెంట్ అమౌంట్ రావాలి అంటే మీరు గేదెలు ఫస్ట్ డైరీ పెట్టేటప్పుడు మీరు తీసుకుంటే గేదెలు క్వాలిటీ ఉండాలండి. క్వాలిటీ ఉంటేనే రేపు మీరు అమ్ముకునేటప్పుడు రీసేల్ రీసేల్ చేసేటప్పుడు మీకు రేట్ అనేది వస్తుంది. మీరు ఇప్పుడు ఏదో ఏదో గేదెని తీసుకున్నాం అనుకోండి, మీకు ఇప్పుడు పాలు ఇస్తుంది, రేపు రీసేల్ వాల్యూ ఉండదు. అందుకని ఏంటంటే మీరు తీసుకునేటప్పుడు రైతులందరూ కూడా క్వాలిటీ గేదెని తీసుకోండి, టాప్ క్వాలిటీ గేదెని తీసుకోండి. ఒకవేళ ఐదు వేలు ఎక్కువైనా కూడా మంచిగా పాలు ఇస్తుంది. రేపు ఇది మనకి పదహారు లీటర్ల పాలు అనేది ఇస్తుంది. ఇది murra అండి, murra టాప్ క్వాలిటీ. ఇది బాగా heavy size. Ten days time ఉంది, మంచి పాలు అవుద్ది. పాలు విషయానికి వస్తే కనుక hundred to hundred percent guarantee ఉంటుందండి. నేను రైతు సోదరులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, గేదెని తీసుకునేటప్పుడు మంచి గేదెని, క్వాలిటీ గేదెని తీసుకోండి. నేను రైతులందరికీ చెప్పేది ఏంటంటే ఒకటే, గేదెని కొనుక్కునేటప్పుడే మనం క్వాలిటీ గేదెని తీసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటున్నారంటే పాలుని పెట్టి రేట్ ఉంటుంది అనుకుంటున్నారు. పాలుని పెట్టి అయితే రేట్ అనేది ఉండదండి. మన గేదె క్వాలిటీని పెట్టి రేట్ ఉంటుంది. ఆ క్వాలిటీ ఉంటేనే మనకు పాలు ఇస్తుందండి. క్వాలిటీ లేకపోతే పాలు అనేది ఇవ్వదు. ఎందుకంటే క్వాలిటీ లేని గేదె మనకి పాలు ఇచ్చినా కూడా వేస్ట్ అండి ఈ రోజుల్లో. ఈ రోజు మనం ఒక పది గేదెల్ని ఒక పన్నెండు లక్షలు పెట్టి మనం డైరీ పెడుతున్నాము అంటే రేపు రీసేల్ వాల్యూ మనకి ఏదో సమ్ ప్రాబ్లం వచ్చి మనం గేదెని రీసేల్ చేసేద్దాం అనుకునేటప్పుడు మీకు ఒక సెవెంటీ పర్సెంట్ అమౌంట్ అనేది వచ్చేయాలండి గేదెల మీద. మీరు తీసేద్దాం అనుకునేటప్పుడు. అలా తీసేద్దాం అనుకునేటప్పుడు సెవెంటీ పర్సెంట్ అమౌంట్ రావాలి అంటే మీరు గేదెలు ఫస్ట్ డైరీ పెట్టేటప్పుడు మీరు తీసుకుంటే గేదెలు క్వాలిటీ ఉండాలండి. క్వాలిటీ ఉంటేనే రేపు మీరు అమ్ముకునేటప్పుడు రీసేల్ రీసేల్ చేసేటప్పుడు మీకు రేట్ అనేది వస్తుంది. మీరు ఇప్పుడు ఏదో ఏదో గేదెని తీసుకున్నాం అనుకోండి, మీకు ఇప్పుడు పాలు ఇస్తుంది, రేపు రీసేల్ వాల్యూ ఉండదు. అందుకని ఏంటంటే మీరు తీసుకునేటప్పుడు రైతులందరూ కూడా క్వాలిటీ గేదెని తీసుకోండి, టాప్ క్వాలిటీ గేదెని తీసుకోండి. ఒకవేళ ఐదు వేలు ఎక్కువైనా కూడా మంచిగా పాలు ఇస్తుంది. రేపొద్దున మీకు రీసేల్ వాల్యూ అనేది ఉంటుంది.
తర్వాత వచ్చి డైరీ పెట్టే వాళ్ళు ఎవరన్నా సరే గేదెలు తీసుకున్నట్టు అయితే మినిమం మనం రోజువారీకి వచ్చి గేదెలకి మినిమం మూడు కేజీలు అయితే దానా కన్ఫర్మ్ గా పెట్టాలండి. ఉదయం మూడు కేజీలు, సాయంత్రం మూడు కేజీలు కన్ఫర్మ్ గా దానా హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలండి గేదెకి వచ్చి. అలా పెడితేనే మనకి పాలు అనేది గేదె మనం అనుకున్న milk రీచ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. గడ్డి అనేది ఎండుగడ్డి పచ్చిగడ్డి అనేది ఎప్పుడు మేపుతాం మనం, అది రొటీన్ ఫుడ్. దానా అనేది ఏంటంటే దానికి ఒక బూస్టింగ్ ఇస్తుంది. ఇవన్నీ కూడా murra టాప్ క్వాలిటీలు అండి గేదెలు. హెడ్ క్వాలిటీలు కానీ గేదెలు కానీ అన్ని కూడా టాప్ క్వాలిటీ గేదెలు. ఇది కూడా murra టాప్ క్వాలిటీ అండి, బాగా హెవీ సైజు, బాగా హడ్డర్ క్వాలిటీ చూడండి గేదె. పూటకు పది లీటర్లు పాలు అవుద్దండి ఈ గేదె. ఉదయం పది, సాయంత్రం పది అవుద్ది. మనం చెప్పిన పాలు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మీకు అందులో వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు. మీకు ఏమన్నా తీసుకునే ఏమన్నా తేడా పడి వచ్చిందంటే నాకు ఒక ఫోన్ చేయండి, వ్యాన్ పంపిస్తాను, మళ్ళీ గేదె వెనక్కి పంపించండి. మీకు మళ్ళీ వేరే గేదె మార్చేయడం అనేది జరుగుద్ది. ఇది లాస్ట్ వీడియో వీడియోలో cbnews అన్న వీడియోలో పెట్టామండి. ఇది లాస్ట్ వీడియోలో కూడా పెట్టాం ఈ గేదెని. ఈ గేదె అయితే సేల్ అయిపోయిందండి. అయితే ఒక నాలుగు రోజుల్లో వచ్చి తీసుకుని వెళ్తానన్నారు అన్నాలో. గేదె అయితే సేల్ అయిపోయింది. గేదె బాగా టాప్ క్వాలిటీ గేదె. ఈ గేదె మూడు లక్షలకి ఇవ్వడం జరిగిందండి. ఈ గేదె ఇది పూటకి పది పన్నెండు అవుద్దండి పాలు. ఇది హడ్డర్ క్వాలిటీ చూడండి, బాగా క్వాలిటీ చూడండి. హడ్డర్ క్వాలిటీ కానీ గేదె కానీ హెవీ సైజ్ అండి. లాస్ట్ వీడియోలో కూడా ఉంటుంది ఈ గేదె. బాగా టాప్ క్వాలిటీ గేదె అయితే సేల్ అయిపోయింది. కస్టమర్లు ఒక టూ డేస్ లో తీసుకుని వెళ్తానంటే మేము మన దగ్గర మన డైరీలో ఉండడం అనేది జరిగిందండి. గేదెలు అన్ని చూసారు కదండి. ఎప్పుడు కూడా నా దగ్గర పది నుంచి నలభై యాభై గేదెలు ఉంటాయి నా డైరీలో. కస్టమర్కి ఎన్ని గేదెలు కావాలన్నా కూడా మన డైరీ నుంచి ఇవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. కస్టమర్కి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. నా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ murra జాతి గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఒకటి నుంచి ఐదు గేదెలు తీసుకుంటే మీకు డీజిల్ వరకు ఇస్తామండి. ఐదు నుంచి ఇంక ఐదు దాటి ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తాము. నా వర్క్ ఒక వర్క్ని కూడా ఇస్తాను. మీ ఇంటికాడ గేదెలు దిగే వరకు కూడా మాదే బాధ్యత ఉంటుంది. అలాగే గేదెల రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉంటుందండి. గేదెలన్నీ చూడండి. రైతు సోదరులు కావాలి కానీ గేదెలు కావాల్సి వస్తే నా లావరాజ్ dairyfarm వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నానండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.